హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మార్నింగ్ 5:30కి అయితే లేచాను అనమాట. ఓకే, బయట అంతా పని అంతా క్లీన్ చేసుకున్నాను. అంటే వర్షం వస్తూ ఉంటుంది కదా, సో ఆకులన్నీ రాలిపోయి ఉంటున్నాయి. అన్నీ తుడిచేసి శుభ్రంగా అయితే ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. వర్షం నీరు కూడా రోడ్డు మీద ఆగిపోయింది, ముగ్గులు పెట్టడానికి కూడా కుదరట్లేదు అనమాట. అయినా ఎలాగోలాగ శుద్ధత అయితే గీసేసాను. ఇంకా కిచెన్లోకి వచ్చి ఇంకా లంచ్ అయితే పెట్టేశాను. టిఫిన్ అయితే అట్టు వేసానండి. బెండకాయ కర్రీ వండాను. మా పాపకైతే బెండకాయలు ఎండు రొయ్యలు వేసానండి, సూపర్ ఉంటుందన్నమాట కాంబినేషన్. మా అమ్మాయికి అయితే కారం లేకుండా పక్కకు తీసాను. ఇంకా మా పిల్లలకి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను, వాళ్ళైతే తినేసారండి. కరెక్ట్గా టైం అయితే 7 అవుతుందన్నమాట, 7 అయిపోయింది. ఇంకా వాళ్ళకైతే రిబ్బన్లు పెట్టి జడ వేయాలి, స్నాక్స్ బాక్సులు ఇంకా ఇవన్నీ పెట్టేసరికి నిజంగా చాలా టైర్డ్ అయిపోతున్నాను అనమాట. కానీ తప్పదు కదండి, ఇంకా ఏదో అంటారు కదా, తీగకి కాయ బరువు కాదన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా నా పిల్లలు అయితే వెళ్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళాకైతే నేను ఇంకా బట్టలు ఉతికి నా చిన్న పాపను రెడీ చేసి మా మామయ్య గారికి లంచ్ పక్కకు తీసి మా హస్బెండ్ అని కూడా డ్యూటీకి పంపించాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. నేను డ్యూటీకి వెళ్తున్నాను. మా చిన్న పాపను కూడా రెడీ చేసేసాను, బట్టలు ఉతికి ఆరేసేసానండి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. వంటగది తడిగుడ్డు కూడా పెట్టేసుకున్నాను. ప్రతిరోజు ఇంక ఇలాగే ఉంటుందండి నా డైలీ షెడ్యూల్. మార్నింగ్ 5:30కి 5కి లేవడం, లేదంటే లేట్ అయితే 6కి లేచి ఇంకైతే ఫాస్ట్గా చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడైనా టిఫిన్ లేట్ అయినప్పుడు అయితే బయట తెప్పించేస్తాను అనమాట. ఇంక మేమైతే బస్ స్టాప్కి వెళ్తూ ఉన్నాము, నేను నా చిన్న పాప. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఇంకా మేమైతే ఇంకా రెడీ ఇక్కడికి వచ్చేసాము. ఇంకా మా పాప అయితే అసలు టిఫిన్ తినటానికి అయితే పొద్దున్న అసలు నా ప్రాణం తీసేస్తుంది అనమాట, అస్సలు తినట్లేదు. ఓకే, నేను ఇంకా సెకండ్ క్లాస్కి వచ్చింది కదా, తింటే కొంచెం హెల్తీగా ఉంటుంది.
బస్ వస్తుంది అమ్ములు.
సో రాయడానికి బాగుంటుంది కదా, చదవాలన్నా కొద్దిగా ఓపిక కావాలి కదా, అందుకే అస్సలు తినదనమాట. ఎంత చెప్పినా సరే ఇంకా అలాగే ఉంటుంది.
నేను పట్టుకొస్తాను.
చూస్తారు కదా ఎంత వీక్గా ఉంటుందో. ఓకేనండి, ఇంక మా అమ్మాయి అయితే బస్సు వస్తుందని చెప్పి నా బాస్కెట్ తీసుకోమ్మా అంటుంది. ఓకే, మేమైతే ఇంకా డ్యూటీ నుంచి అయితే వచ్చేసాము. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారనమాట. ఇంకా నడుచుకుంటూ మేమైతే ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళిన దగ్గర నుంచి ఫ్రెండ్స్ ఇంకా పిల్లలకి ట్యూషన్ అని, మా పిల్లలతో హోంవర్క్ చేయించడం, వాళ్ళకి స్నాక్స్ పెట్టడం, మళ్ళీ వాళ్ళకి ఇంకా వాళ్ళ బట్టలు ఏదైనా ఉంటే వాష్ చేయడం, అలాగే నెక్స్ట్ అయితే ఇంకా వాళ్ళకి డిన్నర్ ప్రిపేర్ చేయడం, అలాగే మా మామయ్య గారు ఉన్నారు, మా ఆడపడుచుంది, ఇంక వాళ్ళకి కూడా వాళ్ళకి పత్తిం కూరలు వండడం. నిజంగా ఇంక ఇదే సరిపోతుంది అనమాట. నిజంగా నేను పడుకునేసరికి ఈ పనంతా ముగించుకొని 11:30 కొన్నిసార్లు 12 కూడా అవుతుందండి. ఏంటో మరి దేవుడు అనకూడదు కానీ చాలా కష్టపెట్టేస్తున్నాడు అనమాట. అది ఏంటో మరి కొంతమంది తలరాత అంతేనమాట. అంటారు కదా, కాసే చెట్లకి రాళ్ళ దెబ్బలు అంటూ ఉంటారు. కాబట్టి చేసే వాళ్ళకి పని ఎక్కువ ఉంటుంది, పడే వాళ్ళకి కష్టాలు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయన్నమాట. మరి చూసారు కదా, ఇంకైతే వచ్చేసాను అనమాట. ఇంక మళ్ళీ పని మొదలు పెడితే ఇంకెప్పటికో అవుతుందన్నమాట. నిజంగా చాలా టైర్డ్ అయిపోతున్నానండి. ఓకే, ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైలింగ్. అందరూ హ్యాపీగా ఉండండి, అందులో నన్ను ఉంచండి.